Palakollu అంటే ఆయనకి ఇష్టం, ఎందుకంటే ఆయన స్నేహితులు బంధువులు ఉన్నారు కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా, లేకపోతే palakollu చుట్టుపక్కల షూటింగ్ జరిగినా, లేకపోతే palakollu పట్టణంలో మా బంధువుల ఫంక్షన్ అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏదైనా ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఆరోగ్యరీత్యా ఈ రీత్యా ఇబ్బంది అవుతే తప్ప ఏ మాత్రం అవకాశం వచ్చినా palakollu వచ్చేయడం జరిగేది.
ఏదైనా బంధువుల ఫంక్షన్ అయినా.
చేపల కూర చేపల కూర జున్ను, అలాగే ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివి కొనుక్కుని పట్టుకెళ్ళేవారు.
ఆయన బతుకుండానే పెట్టేసుకున్నాడు అది.
అవునా?
ఏమీ లేదండి, ఆయన మొత్తం అక్కడ నుంచి చూసుకుని అన్నీ ఇది సెంటర్ అదేనా.
ఆహాహా. సో ఆయన డ్రీమ్ లాగా ఏర్పరుచుకున్నాడు అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. చూడండి, ఇక్కడ చూడండి ఈ సీనరీ ఎంత బాగుందో. అసలు ఆ రోడ్డు రోడ్డు మొత్తం చెట్లతో నిండిపోయిందనమాట. ఆ రోడ్డు పక్కనే ఈ కొబ్బరి చెట్లు అయితే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి నిజంగా. అసలు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అంటే ఈ కోనసీమ ఇవన్నీ మనకు తెలుసు కదా. ఈ గోదావరి జిల్లాల్లో ఎటు చూసినా కాలువలే, ఎటు చూసినా వాటరే, ఎంతో చక్కని వాతావరణం. సో మరి ముఖ్యంగా ఈరోజు నేనైతే palakolluలో ఉన్నాను. సో ఇక్కడ లెజెండరీ కమెడియన్ శ్రీ allu ramalingaiah గారు పుట్టినటువంటి ఊరు అనమాట. ఈ palakollu నిజంగా తెలుగు ఇండస్ట్రీకి ఒక ఆణిముత్యం లాంటి ఆ డైరెక్టర్లు అయితేనేమి, ఒక యాక్టర్లు అయితేనే ఇవ్వడం జరిగింది. వారిలో ప్రప్రథమంగా చెప్పాలంటే శ్రీ allu ramalingaiah గారు, ఇంకా dasari narayana rao గారు, ఇంకా చెప్పాలంటే కోడి రామకృష్ణ గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. సో నేను అక్కడికి వెళ్ళి ఊర్లో allu ramalingaiah గారి గురించి కొన్ని విషయాలు సేకరిద్దాం, మన వీడియోలో చూపించడానికి ప్రయత్నిస్తాను. సో వెళ్దామా? మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా మన allu ramalingaiah గారి గురించి చెప్పాలంటే ఆయన అసలు మామూలు కమెడియన్ కాదనమాట. అప్పట్లో అప్పట్లో రేలంగి గారు, రాజబాబు గారు, allu ramalingaiah గారు వీళ్ళంతా కూడా ఆ తెలుగు ఇండస్ట్రీకి ఒక ఆణిముత్యంలాగా ఆ కడుపుబ్బ నవ్వించేటువంటి ఆ కమెడియన్స్ అనమాట. సో మనం అక్కడికి వెళ్ళి మరిన్ని విషయాలు మనం మాట్లాడదాం. చలో.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడికి వచ్చేసాము. ఇదిగో చూడండి, పద్మశ్రీ allu ramalingaiah కాంస్య విగ్రహం ఆవిష్కరణ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పది మూడు రెండు వేల ఒకటిలో మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా, అంటే ముఖ్య అతిథులు అనమాట, వాళ్ళ అల్లుడు గారు. సో చూడండి, మనం ఇప్పుడు కొన్ని విజువల్స్ రూపంలో మీకు తీసి చూపించడం జరుగుతుంది.
ఆయన బతుకుండానే పెట్టేసుకున్నాడు ఇది.
అవునా?
ఇదొకటినండి, మాజీ చైర్మన్ గారు అక్కడ అక్కడ బొమ్మ ఉంది, ఆయన సూర్య సూర్యారు అని ఆయన అక్కడ బతుకుండగానే వెళ్ళాం. ప్లేసులు అంటే
ఆహా, ఇప్పుడు అల్లు allu ramalingaiah గారు బతుకున్నప్పుడు ఈ విగ్రహం పెట్టారా? ఆయన కూడా ఇచ్చాడా?
ఆయన వచ్చారని లేదు, గుర్తులేదు కానండి.
లేదనుకోండి, ఆయన ఈ మధ్య అనుకోండి పెట్టింది.
ఏ లేదండి, ఆయనే మొత్తం అక్కడ నుంచి చూసుకుని అన్నీ ఇది సెంటర్ అదేనా.
ఆహాహా. సో ఆయన డ్రీమ్ లాగా ఏర్పరచుకున్నాడు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇది allu ramalingaiah గారి విగ్రహం అనమాట. తెలుగు చరిత్రలో, తెలుగు చలనచిత్ర రంగంలో ఆయనకంటూ ఒక స్థానం ఉంది, ఆయనకంటూ ఒక లెక్క ఉంది. మనం చూడొచ్చు అనమాట ఇక్కడ. సో ఆయనకి ఒక లెజెండరీ కామెడీ అని చెప్పొచ్చు అనమాట తెలుగు ఇండస్ట్రీలో. చూడండి, అది రెండు వేల ఒకటిలో అది అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత అది ఆవిష్కరించారు. రెండు వేల ఒకటిలో అయితే ఆయన ఉన్నారన్న, రెండు వేల ఒకటిలో ఆయన ఉన్నారు. సో ఎందుకంటే నా బాగా గుర్తు, కళ్యాణ రాముడు అని వేణు సినిమా ఉంటే, వేణు గారి సినిమా, దానిలో ఆయన యాక్ట్ చేయడం జరిగిందనమాట. అంటే ఎంతో కష్టపడి ఎంతో ఆ ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళి నా ఊర్లో నాకంటూ ఒక విగ్రహం ఉండాలని చెప్పేసి అనుకున్నారేమో బహుశా. సో భారీ విగ్రహం అనమాట. ఇదంతా చూస్తుంటే మనకి ఇది మంచి సెంటర్ ఇది. ఆ విగ్రహ ఆవిష్కరణలో మనం కూడా చూడొచ్చు మనం. సో మరీ కూడా మళ్ళీ మనం వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఏదైతే ఆయన చిన్నప్పుడు ఉన్న ఇల్లు ఉందో ఆ ఇంటికి వెళ్ళేసి కూడా మరికొన్ని విషయాలు మనం చూపిద్దాం. సో వెళ్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు మనం, గీత ఏంది గీత అన్నపూర్ణ ఉంది థియేటరు. సో ఇది వచ్చేసి ఈ వీళ్ళదే, allu ramalingaiah వాళ్ళదే అనమాట ఈ థియేటరు. కొంతమందికి ఊరి మీద మమకారం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం palakollu రావడం జరిగింది. సో మనందరికీ ఇష్టమైనటువంటి allu ramalingaiah గారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే క్రమంలో భాగంగా మనం అక్కడ ఆయన స్టాట్యూ చూడడం జరిగింది. ఆ తర్వాత చిన్న సార్ ఇక్కడే సార్ వాళ్ళ ఇల్లు కూడా ఇంతకుముందు చిన్న పక్కన.
పక్కన
సో వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నాం మనం. మరి ముఖ్యంగా వాళ్ళ బంధువులతో మనం మాట్లాడుతున్నాం. మరికొన్ని విషయాలు వాళ్ళ మాటలో విందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు అల్లు రాధాకృష్ణ, డాక్టర్ అల్లు రాధాకృష్ణ. నేను ఇక్కడ లాయర్ని palakollu. మా నాన్నగారు ఇక్కడ palakollu ఎమ్మెల్యేగా ఇరవై ఇరవై సంవత్సరాలు చేశారు ఇక్కడ, నాలుగు పర్యాలు.
సార్ ఇప్పుడు allu ramalingaiah గారు మీకు ఏమవుతారు సార్?
మా తాతయ్య గారు తమ్ముడు అండి, మా సొంత తాత.
తాత.
మా తాతయ్య అల్లు అల్లు వెంకన్న గారికి ఐదుగురు కుమారులండి. ఒకటి నరసింహమూర్తి మా తాతయ్య గారు, రెండు నారాయణమూర్తి, మూడు సుబ్బారాయుడు, నాలుగు allu ramalingaiah, ఐదు కృష్ణారావు, ఆరు సూర్యనారాయణ. ఈ ఐదుగురు అన్నదమ్ములు, ఇటు ఆరుగురు అన్నదమ్ములు, ఒక చెల్లాయి అనమాట, ఆకులు సత్యవతి. మొన్న ఈ మధ్యనే ఆకులు సత్యవతి గారు పరమపదించారు ఆయన.
అంటే మీ ఫాదర్, మీ తాతగారు పెద్ద ఆయన అన్నమాట.
మా పాత మా తాతయ్య గారు పెద్ద ఆయన, అల్లు వెంకన్న గారిలో పెద్ద కుమారుడు అల్లు నరసింహమూర్తి మా తాతయ్య గారు. అదే
సో ఎలాంటి రిలేషన్ ఉంది సార్ మీకు ఆయనతో?
allu ramalingaiah గారు ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే ఆడుకుని, ఇక్కడే చదువుకుని, ఇక్కడే నాటకాలు వేసారు. ఇక్కడ రైల్వే గేట్ సెంటర్ అంటే allu ramalingaiah గారు నాటక పరిషత్తుకి మంచి పేరుండేది. ఈ అప్పుడు రామలింగయ్య గారు పుట్టి పెరిగేటప్పటికి స్వతంత్ర ఉద్యమం ఎక్కువగా ఉండేది. అందువల్ల మా ప్రాంత ఈ ప్రాంతం అంతా కొంచెం కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉండటం చేత కొంచెం అడ్వాన్స్గా ఈ స్వతంత్ర పోరాటంలో ఉండటం జరిగింది. రామలింగయ్య గారు ఈ స్వతంత్ర పోరాటాన్ని చైతన్యం చేయడం కోసం ఆయన నాటకాలు వేయటం జరిగింది. అలాగే ప్రజానాట్య పరిషత్తు ద్వారా ఈ palakollu కాకుండా palakollu చుట్టుపక్కల గ్రామాలు, అలాగే అప్పుడు నాటక పరిషత్తుకి పోటీలు జరిగాయి.
ప్రజానాట్య మండలి
అలాగే విజయవాడ, గుంటూరు, ఏలూరు ఇలాంటి పట్టణాల్లో ఆయన నాటక పరిషత్తుకి వెళ్ళి పాల్గొనడం, అవార్డు తీసుకోవడం జరిగింది. అప్పుడే రాజారావు గారు ఈయన చూసి పట్టు గరికపాటి రాజారాం గారు మొట్టమొదటి అవకాశం సినిమాల్లో ఇవ్వటం జరిగింది.
గరికపాటి రాజారావు గారు సార్.
అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో ఇతను మెడ్రాస్ బయలుదేరి వెళ్ళి ఇంక అక్కడే స్థిరపడిపోయి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ రెండు వేల నాలుగులో రామలింగయ్య గారు చనిపోవడం జరిగింది.
సార్ ఆయన ఒక మంచి ఒక మంచి యాక్టర్ అయ్యారు, ఒక మంచి కమెడియన్గా ఉన్నారు. సో అంత హోదా వచ్చిన తర్వాత అప్పుడప్పుడు palakolluకి వచ్చిపోతుండేవారు సార్.
palakollu అంటే ఇంచుమించు రెండు నెలలకు ఒకసారి మినిమం వచ్చేవారు ఆయన. అంటే షూటింగ్లు హడావుళ్ళు కానీ లేకపోతే ఏదన్నా ఉంటే తప్ప palakollu అంటే ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఆయన స్నేహితులు, బంధువులు ఉన్నారు కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా, లేకపోతే palakollu చుట్టుపక్కల షూటింగ్ జరిగినా, లేకపోతే palakollu పట్టణంలో మా బంధువుల ఫంక్షన్ అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏదైనా ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఆరోగ్యరీత్యా ఈ రీత్యా ఇబ్బంది అవుతే తప్ప ఏ మాత్రం అవకాశం వచ్చినా palakollu వచ్చేయడం జరిగేది.
ఏదైనా బంధువుల ఫంక్షన్ అయినా
మా అందరితో పాల్గొనడం జరిగింది. ఈ చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళందరితో ఎంజాయ్ చేసి రెండు మూడు రోజులు ఎంజాయ్ చేసి ఆయన కావాల్సిన ఈ చుట్టుపక్కల ఆయనకి ఈ చేపల కూర చేపల కూర జున్ను, అలాగే ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివి కొనుక్కుని పట్టుకెళ్ళేవారు. చాలా అయ్యి ఆ చిన్నప్పుడు ఎలాగా ఉండేవారు.
అంటే చిన్నప్పుడు ఎలా ఉండేవారో అదే విధంగా స్టార్ హోదా వచ్చినా కూడా.
అలాగే ఆయన ఖాతాదారుడు మారుతి స్వీట్ హోమ్ అని ఉండేది.
ఆహాహా!
ఆ మారుతి స్వీట్ హోమ్లో స్వీట్లు అవి కొనుక్కుని పట్టుకుని వెళ్ళి పట్టుకుని వెళ్ళేవాడు ఆయన. అది ఆయన నిత్యం.
ఆహాహా!
చనిపోయేటప్పుడు కూడా వెళ్ళి వెళ్ళి ముందు వచ్చి రావటం, చూడటం, ఈ వెళ్ళటం జరిగింది. ఆయనకి palakollu వస్తే ఎంత ఎనర్జీగా ఉంటుందని మా నానమ్మ అల్లు అరవింద్ గారు, మా మేనత్తల ఇళ్ళ కూడా చెప్తూ ఉండేవారు, palakollu అంటే ఉత్సాహంగా బయలుదేరిపోయేవాడు అని.
ఆ! ఆహాహా! సార్, విగ్రహం కూడా క- సార్‌ది కదా అక్కడ.
ఆ విగ్రహం రెండు వేల ఒకటిలో నారా చంద్రబాబు నాయుడు గారు, మాధవరెడ్డి గారు, ఈ కోటగిరి విద్యాధర గారి ఆధ్వర్యంలో మా నాన్నగారు అప్పుడు ఎమ్మెల్యే, రెండు వేల ఒకటిలో ఆ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రావటం కూడా జరిగింది.
హ్మ్. అంటే ఇక్కడ వస్తుంటే గీత అని ఒక థియేటర్ చూసాను సార్.
ఆ గీతా అన్నపూర్ణ అన్నది అల్లు అల్లు అరవింద్ గారి కంపెనీ గీతా Arts, అది లీజుకి తీసుకోవడం జరిగింది.
వీళ్ళదే. ఆహాహా! okay.
అప్పుడు గీత గీతా అన్నపూర్ణగా మార్పు చేయడం జరిగింది. ఇప్పుడు అల్లు అరవింద్ గారి బిజినెస్ దాంట్లోనే ఆ గీతా అన్నపూర్ణ థియేటర్ కూడా ఉండటం జరిగింది.
హుహుహు. హుహుహు.
అదే ఈ
సో అంటే అప్పుడు చిన్నప్పుడు ఉన్న ఇల్లు అంటే ఎక్కడ ఉంటుంది సార్?
ఆ చిన్నప్పుడున్న ఇల్లు ఉందే, దాన్ని అది ఏమిటంటే మా ముత్తాత గారు కట్టింది ఆ ఇల్లు, మా రామలింగయ్య గారు తండ్రి గారు.
ఓకే. ఓకే. ఆహా! ఆ! మీ అంటే మీ తాతగారి తండ్రి.
అది అది రామలింగయ్య గారు వాటాకు రావటం జరిగింది.
ఆ! హ్మ్.
రామలింగయ్య గారు ఉన్నంతకాలం, తర్వాత వాళ్ళ మదరు తర్వాత కొన్నాళ్ళు ఉంచారు.
హ్మ్.
అది పెంకుటిల్లు వాళ్ళ వరదల్లో దెబ్బతిని తీసేయడం జరిగింది.
హుహు. హుహుహు. ప్లేస్ అయితే ఉంది ఇప్పుడు.
ఇంకా తర్వాత ఆ ప్లేస్ అయితే ఉంది కానీ ఇంకా దాన్ని ఇంకా ముట్టుకోలేదు.
హ్మ్. అదే. అదే. ఆహా!
రామలింగయ్య గారి పొలం మాత్రం లేఅవుట్ చేసి అది అలాగే అలాగే ఉండిపోయింది.
హుహుహు.
ఇంకా వాళ్ళు అమ్ముకొని అవసరం లేదు, ఉంచుకు అలా ఉంచుకున్నారు అమ్ముకోకుండా.
హ్మ్.
కాస్ట్లీ సైట్ అది, మూడు ఎకరాలు లేఅవుట్, హౌసింగ్ బోర్డు కళ్యాణ మండపం వెళ్ళి దారిలో.
హుహు. సో మీ ఫాదర్ వచ్చేసి వాళ్ళ అన్నయ్య గారి కొడుకు.
మా నాన్నగారు allu ramalingaiah గారు అన్నగారు కుమార్.
ఆహాహా! ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ వీధి అనమాట. ఇది allu ramalingaiah గారి ఆ, చిన్ననాటప్పుడు ఆయన పుట్టి పెరిగిన వీధి అనమాట ఇది. ఆ, చూస్తే వాళ్ళ ఇప్పుడు ఇక్కడ వాళ్ళ వాళ్ళ అన్న కొడుకు ఆ, మనం చూడొచ్చు ఇక్కడ అల్లూరు రామ నరసింహరావు అనమాట. అల్లు రామ నరసింహారావు ఆయన ఎక్స్ ఎమ్మెల్యే అనమాట. అది చూస్తే ఈ అల్లూరు రామ నరసింహారావు గారి కొడుకు ఇల్లు అనమాట. అది రాధాకృష్ణ గారు అడ్వకేట్ గారు. సో ఇదైతే ఆయన స్వయాన వాళ్ళ అన్న కొడుకు అనమాట. ఈయన అల్లు రామ నరసింహారావు అనమాట. సో చూడొచ్చు, ఇది ఏదైతే ఇప్పుడు ఆయన ఏదైతే చిన్నప్పుడు పుట్టి పెరిగారో ఆ ఇంటిని, అంటే ఇప్పుడు అది ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్ని మనం చూపించే మార్గం చేద్దాం. సో ఈ ఇల్లు వచ్చేసి వాళ్ళ అన్నయ్య కొడుకుదనమాట ఈ ఇల్లు. ఆయన ఎక్స్ఎల్ ఎక్స్ఎమ్మెల్యే అంట. చూడండి ఇక్కడ మనం చూడొచ్చు అల్లు రామలింగ allu ramalingaiah గారి ఫోటో, తర్వాత నందమూరి తారక రామారావు గారి ఫోటో అనమాట. చూడండి. సో ఇది వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య కొడుకు అనమాట ఈ ఇల్లు. సో మనకేంటంటే వాళ్ళు ఏదైతే ఇప్పుడు మన రాధాకృష్ణ గారు మాట్లాడారో వాళ్ళంతా వీళ్ళంతా కూడా ఒకటే అనమాట. The great legendary comedian మనందరికీ బాగా తెలుసు. ఆయన పంతొమ్మిది వందల పుట్టిల్లు అనే చిత్రం ద్వారా, అంటే అప్పట్లో ఆయన మంచి యాక్టివ్గా palakolluలో ఉండేవారు అన్నమాట. ఆయన నాటకాలు వేస్తూ మంచి వయసులో ఉన్న తరుణంలో అప్పుడు ఉన్నటువంటి నాటక మనకు తెలుసు కదా, ఆ నాటకంలో దిగ్గజం అనేటువంటి ఆ గరికపాటి రంగ్ రాజారావు గారు చూసి సినిమాల్లో ట్రై చేయొచ్చు కదని చెప్పి సలహా ఇవ్వడంతో ఆయన ఆ పుట్టిల్లు అనే సినిమా ద్వారా మొదటగా తెలుగు చలనచిత్ర రంగంలో అడుగు పెట్టడం జరిగిందనమాట. సో మనందరికీ తెలుసు ఆయన ఎంత నవ్విస్తూ ఉంటారో ప్రేక్షకుల్ని, మంచి మనిషి. సో అప్పట్లో వాళ్ళ ఫాదరు మంచి ఉన్నతమైన కుటుంబం అంట. సో ఇక్కడేనమాట ఆయన జన్మించింది. చిన్నప్పుడు అంతా కూడా ఒక వయసు వరకు సినిమాల్లోకి వెళ్ళక ముందు వరకు ఆయన ఇక్కడే పెరిగాడు అనమాట. సో ఆయనకి palakollu మీద ఎంత అభిమానం అంటే ఆయన పుట్టి పెరిగినటువంటి palakolluలో ఆయన విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగిందనమాట. ఆయన ఎంత బిజీ ఆర్టిస్ట్ అయినప్పటికీ రెండు మూడు నెలలకు ఒకసారి ఇక్కడికి రావటం, ఈ ఫ్రెండ్స్తో పాటు తిరగటం ఉండేదనమాట. సో ఇప్పుడంటే ఇప్పుడు వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ నుంచి ఇల్లు ఇట్లాగే వదిలేసేసారు. సో పెద్ద ప్లేస్ అనమాట ఇది. సో వాళ్ళ నాన్నగారు సో మొదటగా పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు అనే సినిమా ద్వారా తెలుగు చలనచిత్ర రంగంలో ఆయన అడుగు పెట్టడం జరిగిందనమాట. సో ఆ తర్వాత ఎన్నో చిత్రాలు అన్నీ చేస్తూ మంచి మోగ మనుషులని, దొంగరాముడని, మాయాబజార్ అని, ముత్యాల ముగ్గని, మన ఊరి పాండవులని, శంకరాభరణంలో శంకరశాస్త్రికి ఒక ఫ్రెండ్ లాగా ఇలాంటి సినిమాలు, అంటే అప్పుడు సినిమాలు అప్పట్లో తరంలో ఉన్నాయి మనకు తెలియపోవచ్చేమో కానీ నాకు తెలిసినవి అయితే మెకానిక్ అల్లుడు, తర్వాత కొదమ సింహం, తర్వాత చూడాలని ఉంది, తర్వాత రెండు వేల ఒకటిలో రెండు వేల రెండులోనూ వచ్చినటువంటి వేణుగారి సినిమా కళ్యాణ్ రాముడు, ఇలాంటి సినిమాల్లో ఆయన యాక్ట్ చేయడం జరిగింది. సో ఎన్నో పురస్కారాలు ఆయన భారత భారత ప్రభుత్వం చేత ఆయనకి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఎన్నో పురస్కారాలు ఆయనకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభైలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో ఆయన్ని గౌరవించిందనమాట. సో అప్పట్లో ఉన్న కమీడియన్స్లో కమీడియన్స్లో రేలంగి తర్వాత పద్మశ్రీ అందుకున్నటువంటి హాస్యనటుడు వచ్చేసి మన allu ramalingaiah గారు అనమాట. రెండు వేల ఒకటిలో అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు రావడం జరిగింది. సో ఆయన అల్లుడి గురించి మనం చెప్పవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు ఎంత మెగాస్టార్, ఎంత ఉన్నతమైన హీరో మనకు తెలుసు. సో వాళ్ళ కొడుకు గురించి చెప్పాల్సిన ప్రత్యేకంగా అల్లు అరవింద్ గారు అంటే ఆయన మెగా ప్రొడ్యూసరు. సో అలాంటి allu ramalingaiah గారి మన ఊరికి రావడం జరిగింది. వాళ్ళ ఇంటిని మనం చూపిస్తున్నాము.
సో ఇదనమాట అప్పట్లో ఆయన పుట్టి పెరిగినటువంటి ఇల్లు అనమాట. అసలు నిజంగా అసలు అల్లు రామింగ అల్లు allu ramalingaiah గారి గురించి చెప్పాలంటే ఆయన చెల్ తెలుగు చలనచిత్ర రంగంలో ఆయనకి హాస్యానికి ఆ ఎంత ఒక బ్రాండ్ అంబాసిడర్ అనమాట. సో దాదాపుగా యాభై అరవై ఏళ్ళు ఆయన చిత్రరంగంలో ఉండటం జరిగింది. కొన్ని వందల సినిమాలు ఆయన యాక్ట్ చేయడం జరిగింది. ఎంతో మందికి స్ఫూర్తి అనమాట. ఒకనొక టైంలో మన ఆలీ గారు కూడా చెప్పడం జరిగింది, ఏ నాకు స్ఫూర్తి allu ramalingaiah గారు అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. మరి ముఖ్యంగా అప్పట్లో ఆ రేలంగి గారు, allu ramalingaiah గారు, రాజబాబు గారు వీళ్ళు ముగ్గురు తెలుగు ఇండస్ట్రీని శాసించారని చెప్పి చెప్పచ్చు. సో మరి ఎంతోమందితో allu ramalingaiah గారు యాక్ట్ చేశారు, లేడీస్తో కూడా, కానీ మహిళా ఆ యాక్టర్స్తో కూడా. కానీ allu ramalingaiah గారు తర్వాత రమాప్రభ గారు కాంబినేషన్ అయితే అసలు పిచ్చ అనమాట, పిచ్చ కామెడీ అనమాట. మనందరికీ తెలుసు అది ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా అనేది ఆ పాట అందరికి కూడా గుర్తుంటుంది అనమాట. అసలు allu ramalingaiah గారి ఆ చేష్టలు అనేవి, యాక్టింగ్ అనేది, ఆ హావభావాలు అనేవి, ఆయన పలికే ఆ విధానం కానీ అసలు అన్నీ కూడా అందరికీ మంత్రముగ్ధులను చేస్తారనమాట. సో అలాంటి నటుడు అనమాట. అలాంటి నటుడు పుట్టినటువంటి ఆ ఇల్లు అనమాట మనం చూస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది allu ramalingaiah గురించి ఒక వీడియో చేయాలనుకున్నప్పుడు, అందులోనూ ఈ వెస్ట్ గోదావరి palakolluలో ఆయన విగ్రహం పెట్టారు, ఆయన ఇల్లు ఉంది అని చెప్పేసి అన్నప్పుడు నిజంగా ఒకసారి వెళ్ళేసి ఆ వీడియో చేయాలనుకున్నాను. సో ఆయన చిన్నతనంలో పుట్టినటువంటి ఇల్లు, పెరిగిన వాతావరణం మనంతా చూస్తున్నాము. ఆయనకి మరి ముఖ్యంగా palakollu అంటే చాలా అభిమానం అంట. ఆయన ఎంత బిజీగా ఉన్నా కూడా రెండు మూడు నెలలకు ఒకసారి పాలకొచ్చి palakollu వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో సరదాగా గడిపి అందరిని పలకరిస్తూ సరదాగా ఉంటూ ఉండేవాళ్ళంట. సో ఆయన అయితే ఒక మంచి ఉన్నతమైన కుటుంబం అప్పట్లో మనం చూస్తున్న ఇల్లు అనమాట ఇదనమాట. నిజంగా చాలా సంతోషంగా ఉంది మొత్తానికి ఇల్లు. సో ఇక్కడ నుంచి వాళ్ళు ఆ తర్వాత మద్రాసు వెళ్ళడం జరిగింది, అక్కడి నుంచి ఆ తర్వాత హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.